హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ను స్ఫూర్తిగా తీసుకుని వ్యవసాయ రంగంలో సాంకేతిక విప్లవాలు సృష్టించాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లాలో సుడిగాలి పర్యటన చేసిన మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. కరీంనగర్ మండలంలోని ముగ్దుంపూర్ గ్రామంలో మూడు కోట్ల రూపాయలతో నిర్మించనున్న బీసీ బాలికల డిగ్రీ కళాశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కొత్తపల్లి మండలంలో నూట యాభై కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీ నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. అనంతరం చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర మండలం ఉప్పర మల్యాల గ్రామంలో thirty three by eleven K V విద్యుత్ కేంద్రానికి మంత్రి పొన్నం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ రైతులు ఆర్థికంగా మరింతగా ఎదగాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు.
అందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ, దయచేసి ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ల్యాబొరేటరీ కావచ్చు, నాలెడ్జ్ లేకుండా అటుగా చదువుకుంటే లాభం లేదు. వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన రైతులకు సాంకేతికంగా మారుతుంది. ఇవాళ రేపంతా కూడా కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, లేకపోతే.